కంప్లైంట్ అనేది అంటే ఫిర్యాదు ఏదైనా గొడవ జరిగిన తొందరలో కాకుండా ఒకరోజు టైం తీసుకొని ఖచ్చితంగా అన్ని వివరాలు క్లియర్గా రాసి మనం ఫిర్యాదు ఇవ్వాలి. ఫిర్యాదు ఇచ్చే పద్ధతి ఏంటంటే, ఇక్కడ మనం డేట్, నివాసం, అక్కడ ఉండే స్థలం పేరు రాసి, ఇక్కడ ఎవరికి ఏ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇస్తున్నాం అనే అంశం రాసి కిందంతా మన కంప్లైంట్ రాయాలి. కంప్లైంట్లో మొదటి పాయింట్ వివాహం ఎప్పుడు జరిగింది, ఎక్కడ జరిగింది, ఎవరి సమక్షంలో జరిగింది, కట్నం ఒకవేళ తీసుకుంటే ఎంత కట్నం తీసుకున్నారు, ఎవరి సమక్షంలో ఈ కట్నం తీసుకున్నారు, ఏ రకంగా తీసుకున్నారు, అంటే వస్తువుల రూపంలోనా, డబ్బుల రూపంలోనా, లేదా నగదు రూపంలోనా, లేదా ప్రాపర్టీ ఏదైనా స్థలం ఇవ్వడం జరిగిందా, ఇలాంటి వివరాలు ఆ మొదటి పాయింట్లో మనం రాయాలి. ఈ మొదటి పాయింట్ రాసిన తరువాత డేట్ వైజ్గా అంటే తేదీల వారీగా ఏ సంఘటన జరిగింది, ఏ రకమైన హింస జరిగింది, ఏ సంఘటన జరిగింది, ఎవరి ముందు ఈ సంఘటన జరిగింది అనే వివరాలు ఖచ్చితంగా మనం మెన్షన్ చేయాలి. ఇలా చేయడం వల్ల మనకి విట్నెస్లు అంటే మనం చెప్పే క్రోనలాజికల్ ఆర్డర్ని సపోర్ట్ చేయడానికి మన బంధువులు ఎవరైనా వచ్చి కోర్టులో విట్నెస్గా ఉండడం వల్ల మన కేసు ఇంకా చాలా దృఢంగా మారుతుంది.